Hello hi my dear sweet sister, welcome to Maya online shopping అండి. చూస్తా ఉన్నారు మాయాక మళ్ళీ ఏదో తీసుకొచ్చిందని చెప్పేసి. అవునండి, మీకోసం ఒక ఐటమ్ అయితే తీసుకొచ్చున్నాను. మీరు టిక్ టాక్ లో చూస్తున్నారో లేదో, బాగా వైరల్ అయిపోతా ఉంది. ఇది వీసీ వీసీ అని చెప్పేసి ఫేస్ టోనర్ అనమాట అండి. ఫేస్ కి టోనర్స్ ఎందుకు యూజ్ చేస్తారో తెలుసా అండి? ఫేస్ అనేది జిడ్డుగా లేకుండా, మొటిమలు రాకుండా మెయిన్ అండి. మనకి ఏవైతే మొటిమలు ఫేస్ మీద వచ్చేస్తా ఉన్నాయో, సో ఆ మొటిమలు తగ్గించడానికి, మొటిమలు కంట్రోల్ చేయడానికి ఫేస్ కి టోనర్ లాగా వాడతారనమాట. ఎలా అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఫర్ సపోజ్ వాష్రూమ్ వాష్రూమ్లో బాగా జిడ్డు ఎక్కువైపోతే మనం ఏం వాడతాం? క్లోరెక్స్ వాడతాం కదండి. సో క్లోరెక్స్ వాడితే మొత్తం వెయ్యంగానే అంత తెల్లగా వచ్చింది, మొత్తం అంతా తినేస్తుంది కదా, నీట్గా అయిపోద్ది. సో సేమ్ అండో, అది క్లోరెక్స్ కాదు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. ఇది కూడా సేమ్ అంతేనండి. దీన్ని మనం ఫేస్ మీద యూజ్ చేసామంటే కనుక మన ఫేస్ మీద ఉన్న కానీ మడ్డి, మరక, మచ్చ, మొటిమల వల్ల వచ్చిన మచ్చలు ఏవైనా సరే క్లీన్ చేసేస్తుందండి. ఫేస్ టోనర్ అంట. దీని మీద అన్ని కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ రాసున్నాడు. నేను కూడా ఇక్కడ మీకు యాడ్ చేస్తా ఉన్నాను. దీని ఉపయోగాలు ఏంటని చెప్పేసి మీరు ఒకవేళ చదువుకుంటే కనుక దీని డీటెయిల్స్ అన్ని మీరు చూడొచ్చు. అండ్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీ ఫేస్ మీద ఇంకా ముందు మరకలు, మచ్చలు అంటే మీన్స్ అదే మచ్చలు అలాంటివి ఏమి రాకుండా ఫేస్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ టోనర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు వైరల్ కూడా అయిపోతా ఉంది. సో మన సిస్టర్స్కి ఎవరికైనా కావాలనుకుంటే కనుక మన దగ్గర అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలంటే మనకి స్క్రీన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. మీ స్వీట్ సపోర్ట్ ఇప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ Maya sister. Thank you all, take care all, bye bye.